అందరికీ నమస్కారం. ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్లు ఎక్కువైపోయి, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ గెలుస్తుందని ఈ పార్టీ గెలుస్తుందని బెట్టింగ్లు ఎక్కువైపోయి, దాని మీద సర్వే సంస్థలు కూడా ఏ పార్టీకి ఆ పార్టీ సర్వే సంస్థలు చేసుకోవటం, ఫేక్ సర్వే సంస్థలు కూడా ఎక్కువైపోయాయి. దానివల్ల చాలామంది మీకు తెలుసో తెలియదో కానీ ఆర్థికంగా చాలా నష్టపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే జరిగింది. ఇదే మళ్ళా పునరావృతం అవ్వకూడదని ఈ వీడియో చేయవలసిన అవసరం ఏర్పడింది. మన ఆంధ్రప్రదేశ్ ఓటింగ్ సరళి చూసినట్టుగైతే రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చూసుకున్నట్టుగైతే ముప్పై లక్షల ఓటర్లు పెరిగారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిదికి సారీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి ముప్పై వే ముప్పై లక్షల ఓటర్లు పెరిగారు. అదే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి కేవలము పదహారు లక్షల ఓటర్లు మాత్రమే పెరిగారు. మొత్తం మీడియా అంతా ఊదరగొడుతుంది. ఆ దేశాల నుంచి వచ్చేసారు, ఈ దేశాల నుంచి వచ్చేసారు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చేసారు, ఓటింగ్ విపరీతంగా జరిగిపోయిందని. లాస్ట్ జరిగింది ఎంత అంటే పదహారు లక్షల ఎక్కువ ఓటింగ్ జరిగింది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి. దాంతోపాటుగా ఇంకొక విషయం మనం గుర్తుంచుకోవాలి, దీంట్లో కొత్త ఓటర్లు కూడా ఉన్నారు ఈ పదహారు లక్షల్లో. ఈ పదహారు లక్షల ఓటింగ్ ఎక్కువైన ఓటింగ్ సరళి చూసినట్టుగైతే దీంట్లో పన్నెండు లక్షల మహిళలు ఉన్నారు. పదహారు లక్షలు out of sixteen lakhs twelve lakhs women casting vote casting ఉంది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతము పట్టణ ప్రాంతము విడదీసి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఓటర్లకు సంబంధించి పట్టణ ప్రాంత ఓటర్ల కంటే గ్రామీణ గ్రామీణ ప్రాంత ఓటర్లు ఎక్కువ. పట్టణ ప్రాంత ఓటర్లు నలభై శాతం ఉంటే గ్రామీణ ప్రాంత ఓటర్లు అరవై శాతం మంది ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఓటింగ్ సరళి చాలా ఎక్కువైంది ఓటింగు పట్టణ ప్రాంతంతో పోల్చుకున్నట్టుగైతే. విశాఖపట్నం లాంటి సిటీలో around sixty to sixty three percentage మాత్రమే జరిగింది, not more than sixty four. మరి అదే గ్రామీణ ప్రాంతంలో చాలా ఓటింగ్ జరిగింది. దానికి కారణం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు, ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ అనకన్నా అందరూ కూడా నగదు పంపిణీ చేసినట్టుగా మనకి అర్థమవుతుంది.
నగదు పంపిణీ చేసిన వారు ఊరికిరే ఉండరు కదా. ఆ ఓటర్ ఖచ్చితంగా ఏ పార్టీకి తన ఇష్టమైన పార్టీకి ఓటేయాల్సిందే వచ్చి, ఓటు ఇవ్వకపోతే ఇరు పార్టీలు కూడా మేము డబ్బులు ఇచ్చాం కదా, నువ్వు ఎందుకు ఓటింగ్ రాలేదు అని వాళ్ళ డబ్బులు డిమాండ్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంది. ఈ అవకాశం ఉండడం వలన గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుకి అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటింగ్ కాస్టింగ్ చేశాడు. రాజకీయ పరంగా మనం ఆలోచించినట్టుగైతే, అంటే జనరల్ టెండెన్సీ నేను చెప్తున్నాను నేను మీకు, పట్టణ ఓటర్లందరూ కూడా కూటమి వైపు ఎక్కువ మొగ్గు చూపుతారని, పల్లెటూరు ఓటర్లు ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి మొగ్గు చూపుతారని, అంటే పాలక పక్షానికి. సో ఈ ఇదొక ఇదొకటి నడుస్తూ ఉంది సర్వే. సర్వే కాదు, జనరల్ టెండె మామూలుగా మౌత్ టాక్ లాగా. అయితే ఓటింగ్ పర్సంటేజు ఎక్కువైతే రూలింగ్ పార్టీ ఓడిపోవాలని ఎక్కడ ఒక లా లేదు, రూలింగ్ పార్టీ గెలవాలని కూడా లా లేదు. అంటే ఒక రూల్ లేదు, లా అంటే ఒక రూల్ లేదు, ఒక సిద్ధాంతం లేదు దానికి. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఓటింగ్ సరళ ఎక్కువ జరిగింది, ఓటింగ్ శాతం ఎక్కువ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. అదే ఓటింగ్ సరళి ఎక్కువ పక్కన తెలంగాణలో ఎక్కువ జరిగింది. అంతకుముందు అరవై నాలుగు అరవై సీట్లు వస్తే తెలంగాణ రాష్ట్ర సమితికి రెండు వేల పంతొమ్మిదిలో నాకు తెలిసి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చాయి. అంటే సీట్లు పెరిగాయి కదా రూలింగ్ పార్టీకి, యాంటీ ఇన్కంబెన్సీ లేకుండా ప్రో ఓటింగ్ అయ్యింది కదా. అదే ఢిల్లీ చూడండి, ఓటింగ్ ఓటింగ్ శాతం ఎక్కువ పెరిగింది, కేజ్రీవాల్ గెలిచాడు. అదిగే మీకు మమతా బెనర్జీ చూడండి పశ్చిమ బెంగాల్ నుంచి, అక్కడ కూడా ఓటింగ్ శాతం పెరిగింది, అక్కడ కూడా మమతా బెనర్జీ గారు గెలిచారు. అంతెందుకు, జాతీయ రాజకీయాలు చూసుకోండి, రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎలక్షన్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ పెరిగింది. దానివల్ల నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ గెలిచింది. దాంతోపాటుగా ఒక ఇరవై సీట్లు ఎక్స్ట్రా వచ్చాయి, ఇరవై ఇరవై సుమారుగా ఇరవై సీట్లు ఎక్స్ట్రా కూడా వచ్చాయి. అంటే దేనికి ఒక ప్రాతిపదిక లేదు. ఎక్కువ ఓటింగ్ ఎక్కువ జరిగితే అలా రావాలని, ఓటింగ్ తక్కువ జరిగితే వీళ్ళు గెలవాలని. కాబట్టి బెట్టింగ్ రాయుళ్ళు చాలా బ్రోకర్స్ ఎక్కువైపోయారు దేశంలో, రాష్ట్రంలో. వాళ్ళ మాటలు నమ్మి సామాన్య ప్రజానీకం ఎవరు కూడా ఈ బెట్టింగ్ వైపు వెళ్ళొద్దు, అది చట్టరీత్యా నేరం కూడాను. ఎందుకంటే చాలా విషయాలు మనల్ని ప్రేరేపిస్తాయి, టెంప్ట్ చేస్తూ ఉంటాయి. దానికి మనం లోబడకన్నా, మనం అటువైపు అడుగులేయకన్నా, బెట్టింగ్ వైపు అడుగులేయకన్నా జాగ్రత్తగా జాగ్రత్తతో వ్యవహరించాలని అందరికీ ప్రార్థిస్తూ సెలవు. నమస్తే.